ఇప్పుడు నేను చెప్పే విషయం జాగ్రత్తగా వినండి. మీరు ఎక్కడికైనా టూర్కి వెళ్ళేటప్పుడు, ముఖ్యంగా శ్రీనగర్, లే లడఖ్ ఇలాంటి డేంజర్ ఏరియాలకి మీరు ఏదైనా టూర్కి వెళ్ళేటప్పుడు, అమర్నాథ్ యాత్రకు వెళ్ళేటప్పుడు మీరు ఈ సోషల్ మీడియాలో పోస్టులు చేయకండి, స్టోరీలు పెట్టకండి, రీల్స్ చేయకండి. మీకు అందరికీ పెట్టుకోవాలని అనిపిస్తే మీరు అక్కడి నుంచి ఏదైతే టూర్కి వెళ్తున్నారో ఆ టూర్ నుంచి రిటర్న్ అయిపోయాక మీరు ఈ స్టోరీలు కానీ రీల్స్ కానీ ఏవైనా పెట్టుకోండి. ఎందుకంటే నా ఉద్దేశం ఇన్స్టా ఓన్లీ ఇన్స్టానే కాదు, సోషల్ మీడియా పబ్లిక్ అంటే మీ పర్మిషన్ లేకుండా ఇతరులు ఎవరైనా బయట వ్యక్తులు మీ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి కనిపించే ప్లాట్ఫామ్స్ ఏమైనా ఉంటాయి కదా, ఫేస్బుక్ అని, ఇన్స్టాగ్రామ్ అని, ట్విట్టర్లో కూడా చూడొచ్చేమో. మరి ఇది ఇలాంటి ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉన్నాయో, అంటే మీ కాంటాక్ట్స్, మీరు స్టేటస్ వాట్సాప్ స్టేటస్ పెట్టుకుంటే మీ కాంటాక్ట్స్లో ఉన్న వాళ్ళు మాత్రమే చూడగలరు. అది కూడా మీరు ప్రైవేటు ప్రైవసీ పెట్టుకుంటేనే. ఇలా మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అనే విషయం కొన్ని కొన్ని ఏరియాలకి, ఇప్పుడు నాకు తెలిసి ఇండియాలో ఏ ఏరియాకి వెళ్ళినా మీరు పోస్ట్ చేసినా అది మీకు ప్రమాదమే. ఈ శ్రీనగర్ కానీ, పశ్చిమ బెంగాల్లో కూడా ఇప్పుడు డేంజర్గా ఉంది, మణిపూరి కూడా డేంజర్గా ఉంది. ఇప్పుడు ఇండియా మొత్తం అల్లకల్లోలంగా ఉంది. ఈ టైంలో మాత్రం మీరు దయచేసి ఈ ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ ఇలాంటి పబ్లిక్ సోషల్ మీడియా వేదికల్లో మీరు ఏది పోస్ట్ చేయకండి. మీరు వెళ్ళే ముందు, మీరు అక్కడి నుంచి వచ్చాక అక్కడికి వెళ్ళామనే విషయాన్ని మీరు అందరితోని జనాలకి షేర్ చేసుకుంటే చేసుకోండి. మీరు వెళ్ళే ముందు మాత్రం పలానా జాగా ప్లేస్కి వెళ్తున్నామని మీరు పోస్టులు చేయడం, షేర్ చేయడం, స్టోరీలు పెట్టడం ఇలాంటివి మాత్రం చేయకండి దయచేసి. జై హింద్.